హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఒక కారు వచ్చింది కొత్తగా సేల్కి. ఇది ఎంజీ హెక్టరు కారు ఫ్రెండ్స్. ఇది 2021 మోడల్ కారు ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ వెహికల్ని కూడా ఇలా సేల్ చేయడానికి మాకు పంపండి ఫొటోస్, ఓకేనా? కామెంట్ పెట్టండి ఎలా అనేది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోండి. ఇంకా ఈ కారు విషయానికి వస్తే ఇది ఎంజీ హెక్టరు 2021 మోడల్ కారు. ఇది పెట్రోల్ వెహికల్ అనమాట. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అంతా చాలా బాగుంది. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు, డెంట్స్ లేవు, స్క్రాచెస్ లేవు, ఏది లేదు. నీట్గా ఉంది, మంచిగా ఉంది, వెల్ మెయింటైన్డ్ కార్ ఇది. ఇంకపోతే ఇది ఇప్పటి వరకు 40,000 కిలోమీటర్లు అయితే తిరిగింది రీడింగ్ ఇది, ఓకేనా? 40,000 కిలోమీటర్లు తిరిగింది. ఓనర్ ఫస్ట్ ఓనర్, ఇప్పుడు ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారు. సీట్లు కూడా అంతా బాగుంది. కొంచెం ఏదో వర్క్ చేయించారు, సీట్లకి వేయించారు అంతా. ఇంకా ఇదైతే గ్రే కలర్కి వస్తుంది ఇది. ఇంకా ఇది ఇంటీరియర్ అంతా డిజైన్ చేయించారంట, ఏదో 3D matting and chrome finishing అంతా సైడ్కి చేయించారంట, ఫుట్ కింద కాళ్ళ దగ్గర, ఓకేనా? ఇక ఆ కార్ అయితే మంచి వెల్ మెయింటైన్డ్, చాలా కారు చాలా మంచిగా నీట్గా ఉంది. ఇది 40,000 కిలోమీటర్లు తిరిగింది. Manual transmission, Telangana registration vehicle ఇది, ఓకేనా? టీఎస్ కూడా ఉంది. ఇది పెట్రోల్ వెహికల్, ఫస్ట్ ఓనర్. ఇంకా దీని ప్రైస్ విషయానికి వచ్చేసరికి దీని ప్రైస్ ఓనరు 13 లక్షలు చెప్తున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది 13 లక్షలు చెప్తున్నారు. అయితే కామెంట్లలో రేట్ ఎక్కువైంది, కొత్తది కదా వస్తుంది కదా అని అంటారు. అయితే ఇది 2021 మోడల్ అయిన కారు కూడా వీళ్ళు ఎందుకు ఇంత రేట్లు ఎక్కువ చెప్తున్నారంటే వీళ్ళు కొంచెము <clears throat> అవి ఇవి చేపిస్తారనమాట, ఓకేనా? ఏదో ఒకటి చేయించడం, ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ కొంచెం మ్యాటింగ్స్ కానీ ఆర్ట్ వర్క్ కానీ ఏమైనా చేయిస్తారు. చేయించి వాళ్ళకి ఇక తక్కువకి అమ్మబుద్ధి కదనమాట. అదొకటి మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? 13 లక్షలు పెడితే కొత్త కారు వస్తుంది కదా అంటే కొత్త కారు వస్తుందో రాదో తెలియదు, కానీ వాళ్ళైతే దానికి అదో ఇదో చేపిస్తారు కాబట్టి వాళ్ళకి తక్కువ అమ్మబుద్ధి కాదు. అందువల్ల అట్లా రేట్లు ఎక్కువ చెప్తుంటారు. సో ఇక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే తీసుకోవాలి, లేకపోతే లేదు. అయితే ఇది మన కారేం కాదు, మన కార్ అంటే నా కారేం కాదు కదా. సో వాళ్ళు చెప్పిన రేట్ అది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి, అంతే. నా చేతుల్లో ఏం లేదు, అది నా కారు కాదు, నేను చెప్పే రేటు కాదు.
వాళ్ళైతే 13 లక్షలు అని చెప్తున్నారు. పెట్రోల్ వెహికల్ కార్ ఇది. మళ్ళీసారి చెప్తా, ఇది MG Hector 2021 model car, 13 లక్షలు చెప్తున్నారు. ఓకేనా? Shine 1.5 turbo MT car అంట ఇది. ఓకే, పెట్రోల్ వెహికల్, 40,000 కిలోమీటర్ల మైలేజ్ తిరిగింది, మాన్యువల్ ట్రాన్స్మిషను, ఫస్ట్ ఓనరు. ఇక అవో ఇవో చేయించారు, ఇంటీరియర్ డిజైన్లు అవి 3D మ్యాటింగ్స్ ఏంటి ఫుట్కి కింద కాళ్ళ దగ్గర ఏదో చేయించారంట. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా విషయానికి వస్తే మన ఛానల్లో ఇలాంటి కార్ వీడియోస్ రావాలి అని అనుకుంటే మీరు మన ఛానల్కి కింద ఉన్న QR code ద్వారా ఎంకరేజ్ చేయగలరు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ద్వారా ఛానల్కి ఏమి ఉండదు, ఏది రాదు. ఓకేనా? ఇంకా నాకే కొంచెం పని రిస్క్. ఓకేనా? మీకు ఇట్లాంటి కార్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు మన ఛానల్కి డొనేట్ చేయండి. లేకపోతే మనం ఇట్లాంటి వీడియోలు చేయడం చాలా కష్టం అన్నమాట. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నేను ఈ మధ్య కొంచెం వేరే వీడియోస్ చేయాలని అనుకుంటున్నా, కొంచెం ట్రావెలింగ్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. సో మీరు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఇంకా ఇప్పుడు కొంచెం అమౌంట్ తక్కువ ఉండి ఇప్పుడు నేను చేయలేకపోతున్నా. సో ఖచ్చితంగా చేస్తాను ట్రావెల్ వీడియోస్. ఇంకా ఎంత ఎన్ని రోజులు అయితే తెలియదు కానీ చేయాలని చాలా గట్టిగా ఉంది. మొన్న దాకా సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో కూడా వడల దెబ్బలు తాకిపోతారని ఇక నేను ఆగిపోయినా. అయినా అమౌంట్ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నా. సో మన ఛానల్ని ఎంకరేజ్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న QR code ద్వారా మీ ఎంకరేజ్ చూపించండి. Thank you friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇలాంటి కార్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే నా ట్రావెల్ వీడియోస్కి ఎంకరేజ్ చేయడం కోసం కొంచెం మీరు ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? ఇంతవరకు చూస్తున్న వాళ్ళకి thanks. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నా. కాకపోతే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను పని లేట్ అవుతుంది. ఓకేనా? Bye friends.